Chicken curry ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు 3 చిన్న స్పూన్లు, గసగసాల పౌడరు 6 చిన్న స్పూన్లు, ఇలాచి 6, లవంగాలు 9, చెక్క చిన్న ముక్కలు 4, ధనియాలు ఒక పెద్ద స్పూను. ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు 300 గ్రాములు, 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి. 1.5 కేజీ చికెను బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. 30 గ్రాములు కారం వేసుకోవాలి. 30 గ్రాములు వేసుకోవాలి. ఈ స్పూన్తో చిన్న స్పూన్తో 6 చిన్న స్పూన్లు వేసుకోవాలి. కారం ఒక 9 చిన్న స్పూన్లు వేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ 4 గరిటెలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకొని హైలో ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. 5 నిమిషాలు ఇలా బాయిల్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. 5 నిమిషాలు హైలో ఇలా బాయిల్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని సిమ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మరి సిమ్లో పెడితే ముక్క చెదిరిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యాక ఇలా ఆయిల్ పైకి తేలాక ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోండి. హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం అరగంటలో కర్రీ రెడీ అయిపోతుంది. Chicken curry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ తేలాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం chicken curry వండటానికి అరగంట సరిపోతుంది.